బలంగా ఉండాలని అనుకుని కొన్నిసార్లు వీక్ అయిపోతున్నాం. ఇప్పుడు విన్న మాటలను బట్టి అరే నిజమే కదా, మనం ఇలా కదా ఉండాలి, ఇది కదా పద్ధతి, ఇది కదా ప్రవర్తన, ఇది కదా జీవితం, ఇంతే కదా అన్యుల మధ్య మనం బతకాల్సింది అనిపించిందా లేదా? వినదాన్ని బట్టి అంతే అనిపించింది. కానీ కూటం అయిపోయి ఇంటికి పోయాం అనుకో, ఈ రోజంతా అప్పుడప్పుడప్పుడు గుర్తు వస్తుంటది. గుర్తొచ్చి ఆవేశం వచ్చినా కూడా పొద్దునే చెప్పాడమ్మా తగ్గించుకోమని, ఓర్చుకోమని, వదిలే అని ఈ రోజుకి ఆ ఉప్పు ప్రసంగం గుర్తుంటుంది. ఏం ప్రసంగం? ఉప్పు ప్రసంగం గుర్తుంటుంది. ఇవాళ అయిపోయి రేపు గడిచి ఎల్లుండికి వచ్చేటప్పటికి మళ్ళీ ఎప్పుడు కాలు ఇట్టిట్టే ఉప్పు ప్రసంగం కరిగిపోయింది. ఇలా ఎందుకు జరుగుతుంది? తరచుగా ఇదే పరిస్థితి. ఇదే కాదు, ఏ అంశం చెప్పినా విన్నప్పుడు ఒక రకమైనటువంటి మంట రగులుతుంది, కానీ కొద్ది రోజుల్లోనే అది చల్లారిపోతుంది. ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పుకొని మనం ముగించుకుందామని చెప్పాను నేను. ఇది చెప్పకపోతే అన్యాయం జరిగిద్ది. ఎందుకంటే ఇన్ని లక్షణాలు కలిగినటువంటి ఉప్పు దగ్గర ఒక మైనస్ ఉంది. ఏంటంటే కొన్నిసార్లు ఉప్పు తన సారాన్ని కోల్పోయింది. ఇన్ని శుభ లక్షణాలు ఉన్న ఉప్పుకి ఒక మైనస్ ఏంటంటే కొన్నిసార్లు ఉప్పు తన పవర్ కోల్పోయింది. ఇది ఎంతమందికి తెలుసు? ఉప్పు సారం కోల్పోయిద్ది అని ఎంతమందికి తెలుసు? తెలిస్తే చేతులు ఎత్తండి. అవునా? మామూలుగా అంత ఉప్పు వేసుకుంటే మజ్జిగంలో సరిపోయేది, అంత వేసుకున్నా చాలదు, చప్పగా ఉంటుంది అని ఎంతమందికి తెలుసు? డేవిడ్ నీకు తెలుసా? ఎందుకంటే అచ్చంగా ఉప్పు వ్యాపారం చేశాడు ఆయన. సారం కోల్పోయింది కదా. సారం కోల్పోకపోతే బైబిల్ ఎందుకు రాస్తాడు? ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందునో అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబట్టుకే కానీ మరి దేనికి పనికిరాదన్నాడు. అంటే ఉప్పు పారవేయబడే అనుభవం కూడా ఉందా? సారాన్ని కోల్పోయే అవకాశం కూడా ఉందా అంటే ఉంది అని చెప్తున్నాడు. అంటే క్రైస్తవులమైన మనం, క్రీస్తునందున్న మనం, దేవుని పిల్లలమైన మనం, ఇన్ని శుభలక్షణాలు వ్యక్తపరచాల్సిన మనం కూడా కొన్నిసార్లు సారం కోల్పోయి నిస్సారమయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాంటివి ఎదుర్కొన్నప్పుడే నువ్వు భంగపడుతున్నావు. చాలా మంది చెప్పినప్పుడు అట్టనే ఉండాలని ఆవేశం వస్తుంది, కానీ నా వల్ల కావట్లేదు. నాలుగైదు రోజుల్లోనే మళ్ళా నేను డౌన్ అయిపోతున్నాను, చల్లబడిపోతున్నాను, ఎక్కడో చోట ట్రాక్ తప్పుతున్నాను.
మళ్ళీ బాధపడుకుంటా వచ్చి మందిరంలో కనపడతారు. నాకెళ్ళి చూసి కన్నీళ్ళు ప్రార్థన చేసుకుంటూ ఉంటాడు. స్తోత్రం, నాకు తెలుసు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఉప్పు సారం కోల్పోతుంది అన్నది నిజం. అయితే సారం కోల్పోయిన ఉప్పుకి కూడా సారాన్ని రప్పించే అవకాశం ఉంది అన్నది శుభవార్త. సారం కోల్పోయిన ఉప్పుకి కూడా సారాన్ని రప్పించవచ్చు అని నాకు తెలియదు, యేసయ్య చెప్తున్నాడు. ఇక్కడేమో ఉప్పు నిస్సారం అయితే అది సారం పొందకపోతే అది పనికిరాదు. ఇన్ని శుభలక్షణాలు కలిగిన ఉప్పైనా బయట పారవేయబడి సారం కోల్పోతే ఎవడికి పనికి వచ్చింది అది? సారం కోల్పోయిన ఉప్పు క్రియలు లేని క్రైస్తవుడు ఒకటే. ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో, బాగుంది సూక్తి. క్రియలు కోల్పోయిన క్రైస్తవుడు, సారం కోల్పోయిన ఉప్పు ఇద్దరు ఒకటే. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే, అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడుటకే కానీ దేనికి పనికి.